హాయ్ అండి, నమస్తే. Welcome to Telugu Tadka. ఈరోజు రెసిపీ janthikalu కరకరలాడుతూ చాలా గుల్లగా వస్తాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. చూసారా ఎంత గుల్లగా వచ్చిందో, చాలా బాగుంటాయి. చాలా తక్కువ 2 ఇంగ్రీడియంట్స్తో మనం ఈ janthikalu చేసుకోబోతున్నాం. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఇంతవరకు ఇలా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు మినపగుళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసుకొని ఒక 2 సార్లు పప్పును బాగా కడుక్కోవాలి. కడుక్కొని ఈ నీళ్ళను వంపేసి ఇప్పుడు ఇందులో ఒక 2 కప్పులు నీళ్లు వేసుకోవాలి. వేసుకొని టైం ఉంటే 2-3 గంటలు నానబెట్టుకోండి. చూడండి, 3 గంటల తర్వాత పప్పు అనేది బాగా నానింది. ఇప్పుడు ఈ నీళ్ళని పడేయకుండా ఈ నీళ్ళతో పాటు ఈ నీళ్ళతో కుక్కర్లో ఈ పప్పును వేసుకొని మూత పెట్టి, కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ రానివ్వాలి. చూడండి, 3 విజిల్స్ వస్తే ఇలా పప్పు చక్కగా ఉడుకుతుంది మెత్తగా. మీరు కావాలంటే మరొక కప్పు నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ పొడి పొడిగా అయింది. చూడండి, పప్పు బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులో తగిన నీళ్ళు పోసుకొని మిక్సీ జార్లో ఈ పప్పును వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవడానికి తగిన నీళ్ళు పోసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్ళు ఎక్కువ పోయొద్దు, కొద్దిగా గ్రైండ్ చేసుకోవడానికి వీలుగా నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత వేరొక పెద్ద కలుపుకునే గిన్నెలో 4 కప్పుల బియ్యపిండి వేసుకోవాలి. ఇంట్లో తయారు చేసుకున్నదైనా లేదా ప్యాకెట్ పిండి అయినా పర్వాలేదు. తర్వాత ఇందులో ఒక 1.5 స్పూన్లు ఉప్పు వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వాము వేసుకొని నలుపుకొని వేసుకోండి, ఫ్లేవర్స్ అనేవి రిలీజ్ అవుతాయి. తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్లు నువ్వులు, ఇక్కడ నేను నల్ల నువ్వులు వేస్తున్నాను, మీరు తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు, ఏవి ఉంటే అవి వేసుకోవచ్చు. తర్వాత ఇందులో ఒక 3-4 టేబుల్ స్పూన్లు వేడి నూనె వేసుకోవాలి. ఈ నూనె బదులు మీరు వెన్న కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నూనె వేడిగా ఉంటుంది కదా, ఒక స్పూన్తో ఫస్ట్ ఇలా కలుపుకోవాలి, లేదంటే చేయి కాలుతుంది. జాగ్రత్తగా ఇలా కలుపుకున్న తర్వాత చేత్తో పిండిని ఇలాగా బాగా కలుపుకోవాలి. ఇలా పిండిని బాగా కలుపుకొని ఇలా ముద్ద ముద్ద కట్టాలన్నమాట. చేతిలో పిండి తీసుకొని ఇలా ప్రెస్ చేస్తే ముద్ద కట్టాలి. ముద్ద కట్టలేదనుకుంటే మరి కొంచెం వెన్నైనా లేదా నూనె అయినా వేసి మళ్ళీ కలుపుకోవాలి. ఈ మినప రుబ్బుని ముందు గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాం కదా, దీన్ని కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా ఈ మినప రుబ్బుని వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఫస్ట్ నీళ్ళు వేయకుండా ఫస్ట్ ఈ మినప రుబ్బుతో కలుపుకొని పిండిని, తర్వాత అవసరమైతే గోరువెచ్చని నీళ్ళు అవసరమైన వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మధ్య మధ్యలో నీళ్ళు సరిపోకపోతే ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని ఇలా కలుపుకోవాలి. చూడండి, మీకు ఇక్కడ ముద్ద కన్సిస్టెన్సీ చూపిస్తాను. మరి గట్టిగా కలపొద్దు, పిండిని గట్టిగా కలిపిస్తే janthikalu అనేవి గట్టిగా అయిపోతాయి. కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి.
ఇలా కలుపుకోవడం వల్ల మనం janthikalu ఒత్తుకున్నప్పుడు కూడా ఈజీగా ఒత్తుకోవచ్చు, కష్టంగా అనిపించదు, ఎన్నైనా ఈజీగా చేసేయచ్చు. ఇప్పుడు పైనుంచి ఒక తడి బట్టని పైనుంచి ఇలా కవర్ చేసుకుంటే మనకి పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. చూడండి, janthikalu గొట్టంలోకి నేను ఇక్కడ ఈ ప్లేట్ పెడుతున్నాను. మీడియం సైజు హోల్స్ ఉన్న ప్లేట్ని ఇలా తీసుకోవాలి. తర్వాత స్టిక్కీగా అవ్వకుండా ఉంటుంది. కొంచెం నూనె అప్లై చేసుకోవాలి ఈ janthikalu గొట్టానికి. అప్లై చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇందులోంచి ఈ పిండి ముద్దలోంచి కొద్ది కొద్దిగా మనకి ఈ janthikalu గొట్టానికి ఎంత పిండి అవసరమో అంత మనం ఫిల్ చేసుకోవాలి. చేసుకుని రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ చూడండి, ఇలాంటి గరిట ఉంటుంది కదా, రౌండ్గా ఉన్న గరిట ఏదైనా తీసుకొని దీనికి ఆయిల్ అప్లై చేసుకుంటే మనకి ఈ గరిట పైన janthikalu ఒత్తుకోవచ్చు. ఇలా గరిట పైన janthikalu ఒత్తుకోవడం వల్ల మనకి అన్నీ ఒకే సైజు వస్తాయి. నెక్స్ట్ మనం ఆయిల్లో వేసుకునేటప్పుడు ఈ గరిటతో ఈజీగా janthikaluని ఆయిల్లో వేయచ్చు, కొంచెం సేఫ్టీగా ఉంటుంది. లేదంటే ఇలాగా మీరు ఎక్కువ మొత్తంలో చేస్తారనుకోండి, ఇలా తడి బట్టని పరిచేసి ఫ్లోర్ పైన దీనిపైన ఇలా janthikalu ఒత్తుకొని మీకు ఒక వాయికి ఎన్ని janthikalu అవసరం అన్ని janthikaluని ఇలా ఒత్తుకోవచ్చు. ఎక్కువ మొత్తంలో చేసినప్పుడు ఇలా వెంట వెంటనే నూనెలో వేయచ్చు. ఇలా తీసుకొని ఇలా నెమ్మదిగా ఒక సైడ్ నుంచి ఆయిల్లోనికి వేయాలి. అదే గరిటతో అయితే ఇలా ఈజీగా కొంచెం ఈ గరిటతో కూడా వేసినప్పుడు నెమ్మదిగా సైడ్ నుంచి ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ అనేది మరీ వేడిగా ఉండకూడదు. janthikalu వేసినప్పుడు వేడిగా ఉంచి మళ్ళీ janthikalu ఫ్రై చేసినప్పుడు మీడియం ఫ్లేమ్కి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోవాలి. అప్పుడు మీకు అన్ని janthikalu ఈవెన్గా ఒకే కలర్లో వచ్చి బాగా ఫ్రై అవుతాయి. janthikalu వేసిన వెంటనే మనం కదపకూడదు. ఒక 2 నిమిషాల పాటు ఆగి ఇలా రెండు వైపులు తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇలా నొరగ తగ్గినప్పుడు మనం ఫ్రై అయ్యాయని అర్థం. లైట్ గోధుమ కలర్లో వచ్చినప్పుడు తీసుకుంటే సరిపోతాయి. చూడండి, ఈ కలర్లో వచ్చినప్పుడు తీసుకోండి, ఫ్రై అయిపోయాయని అర్థం. ఇదే విధంగా మిగతా వాటిని కూడా వేసుకొని వేయించుకోవడమే. మనం janthikalu వేసినప్పుడు ఎప్పుడు ఒకే ఫ్లేమ్లో ఉంచిస్తే ఆయిల్ ఒక హీట్ ఎక్కువ వేడైపోతుంది. కొంచెం ఒక్కోసారి మీడియం ఫ్లేమ్లో, ఒక్కోసారి హై ఫ్లేమ్లో అలా అడ్జస్ట్ చేసుకొని మనం janthikaluని ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మీకు ఈవెన్గా కలర్ అనేది వచ్చి janthikalu బాగా ఫ్రై అవుతాయి, క్రిస్పీగా గుల్లగా బాగా వస్తాయి. చూడండి, మనకి janthikalu అనేవి రెడీ అయిపోయాయి. మీరు ఈ విధంగా ఎప్పుడైనా చేయలేదు, ఇంతవరకు ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. చాలా క్రిస్పీగా, చాలా అసలు గుల్లగా చాలా బాగా వచ్చాయి. చూసారా ఎంత గుల్లగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. తప్పకుండా చేయండి. చాలా ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, జస్ట్ బియ్యపిండి మినపప్పు ఉంటే చాలు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అప్పటికప్పుడు చేసుకోవచ్చు.
Janthikalu మనం రకరకాలుగా చేస్తూ ఉంటాం కదా, ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. పెసరపప్పుతో చాలా రుచిగా ఉంటాయి, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. లైక్ చేయడం మర్చిపోవద్దు. ముందుగా ఒక బౌల్లో పెసరపప్పు ఒక కప్పు వేసుకొని నీళ్లు వేసుకొని ఒక 2-3 సార్లు కడుక్కొని మళ్ళీ పప్పు మునిగేంత వరకు నీళ్లు పోసి ఈ పప్పుని ఒక అరగంట పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. అరగంట తర్వాత ఈ పప్పుని కుక్కర్లో వేసుకొని పప్పు మునిగేంత వరకు నీళ్లు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. చూడండి, ఇక్కడ మనకి పప్పు అనేది మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఒక గుంత గరిటె తీసుకొని పప్పు వేడిగా ఉన్నప్పుడే ఇలా మెదుపుకుంటే మనకి మెత్తగా అయిపోతుంది పప్పు. ఇలా మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక పెద్ద గిన్నెలోనికి 4 కప్పుల బియ్యం పిండి తీసుకోవాలి. బియ్యం పిండి నేను ఇక్కడ నార్మల్గా మార్కెట్లో కొనుక్కున్న పిండి వేస్తున్నాను. తర్వాత ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్లు కారపొడి వేస్తున్నాను. మీరు మీ కారానికి తగినట్లు అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వాము వేసుకోవాలి. వాము ఇలా చేతిలో వేసుకొని ఇలా నలుపుకొని వేసుకుంటే బాగా ఫ్లేవర్స్ అనేవి రిలీజ్ అవుతాయి. వాము డైజెషన్ కూడా చాలా మంచిది, తప్పకుండా వేసుకోండి జంతికల్లో. జంతికల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఇందులో ఉప్పు 1 టేబుల్ స్పూన్, నువ్వులు ఒక పావు కప్పు వేసుకొని మొత్తం పిండిని ఫస్ట్ కలుపుకోవాలి. మొత్తం అన్నీ కలిసేట్టు కలుపుకొని ఇప్పుడు ఒక 2-3 టేబుల్ స్పూన్ వరకు వేడి నూనె ఇలా వేసుకొని ఒకసారి పిండి మొత్తాన్ని స్పూన్తో కలుపుకొని కొద్దిగా చల్లగా అయిన తర్వాత పిండిని బాగా నలుపుతూ కలుపుకోండి. బాగా ఆయిల్తో పిండి మొత్తం మాయిశ్చర్గా తయారవ్వాలి. చూడండి, మొత్తం కలిపిన తర్వాత చేతిలోకి కొద్దిగా ఇలా పిండిని తీసుకుంటే ముద్దలా ఇలా కట్టాలి. అప్పుడు మనకి పిండిలో మాయిశ్చర్ అనేది కరెక్ట్గా సరిపోయినట్టు, అది చాలా ఇంపార్టెంట్. అలా ఉన్నట్టు చూసుకోండి. అప్పుడు మనకి janthikalu కూడా చాలా గుల్లగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఇందులో మనం ఈ పెసరపప్పు మెదుపుకున్నాం కదా, ఈ పప్పును డైరెక్ట్గా ఇలా వేసుకోవాలి. వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. ముందే నీళ్ళు వేయకుండా ఇలా పప్పుతో ఫస్ట్ బాగా కలుపుకొని తర్వాత మనం ఇక్కడ పప్పు కూడా వేసాం కాబట్టి కొంచెం ఇక్కడ టేస్ట్ చూడండి, ఉప్పు కారం తగ్గినట్టయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఉప్పు కొంచెం తగ్గినట్టు అనిపించింది, అందుకని ఒక అర టీ స్పూన్ ఉప్పు వేసాను. తర్వాత ఇప్పుడు నీళ్ళు కొద్ది కొద్దిగా వేసుకొని పిండిని కలుపుకోవాలి. నార్మల్ వాటర్తోనే పిండిని ఇలా కలుపుకోండి. ఒకేసారి ఎక్కువ నీళ్ళు వేయకుండా కొద్ది కొద్దిగా నీళ్ళు వేస్తూ కలుపుకోవాలి. ఈ జంతికల పిండి మరీ గట్టిగా ఉండకూడదు, అలానే లూజ్గా ఉండకూడదు. లూజ్గా ఉంటే నూనె ఎక్కువ పీల్చేస్తుంది. మీరు కన్సిస్టెన్సీ చూడండి, ఇలా సాఫ్ట్గా ఇలా ఉన్నట్టు చూసుకోండి. ఇప్పుడు ఈ పిండి పైన మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. జంతికల మౌల్డ్లోకి ఇలా ప్లేట్లు మీరు ఏ షేప్ ప్లేట్ అయినా తీసుకోవచ్చు. ఇలా మీడియం హోల్స్ ఉన్న ప్లేట్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ప్లేట్ ఇందులో వేసి ఆయిల్ అప్లై చేసుకుంటే మనకి పిండి అనేది స్టిక్కీ కాకుండా ఉంటుంది. ఇలా ఆయిల్ మొత్తం మౌల్డ్కి అప్లై చేసుకొని ఇప్పుడు ఇందులో ఇలా పిండిని పెట్టి జంతికల మౌల్డ్ని ఇలా టైట్ చేసుకొని ఇప్పుడు మన దగ్గర ఇలా చిల్లులు గరిటె ఉంటుంది కదా ఏదైనా, ఈ గరిటె పైన ఇలా వేసుకోవచ్చు, జంతిక ఒత్తుకోవచ్చు. మీరు ఎక్కువ క్వాంటిటీలో janthikalu చేసినట్టయితే ఒక కాటన్ తడిబట్ట తీసుకొని దానిపైన janthikalu మీరు ఎన్ని కావాలంటే ఒక వాయికి సరిపోయిన janthikalu దానిపైన ఒత్తుకొని మీరు ఒక్కొక్కటిగా ఆయిల్లో తీసి వేసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం హీట్ చెక్ చేయడానికి చిన్నగా ఇలా పిండి ముద్దను వేసుకొని చెక్ చేసుకోండి. నూనె ఎక్కువ వేడిగా ఉండకుండా మీడియం హీట్లో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక్కొక్కటిగా జంతికలుగా పక్క నుంచి నెమ్మదిగా వేసుకొని ఒక జంతిక వేసిన తర్వాత కొంచెం అది ఒకసారి పైకి తేలిన తర్వాత రెండో జంతికని వేస్తూ ఉండండి. అలా వేయటం వల్ల మనకి ఆయిల్ అనేది చల్లగా అవ్వకుండా టెంపరేచర్ అనేది మెయింటైన్ అవుతుంది. మీకు కడాయిలో ఎన్ని పడితే అన్ని ఒక వాయికి ఒక 3-4 janthikalu అలా వేసుకొని, janthikalu వేసిన తర్వాత వెంటనే కదిపేయకుండా ఒక నిమిషం పాటు ఫ్రై అవనిచ్చాక గరిటెతో రెండు వైపులు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకుంటే మీకు చాలా క్రిస్పీ అయిన చాలా టేస్టీ అయిన janthikalu తయారైపోతాయి. ఒకసారి ఇలా పెసరపప్పు వేసి చేయండి, చాలా బాగుంటాయి janthikalu. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye.